అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే కొంచెం లెంతీగా ఉన్నా చూడండి, మీకు అర్థమవుతుంది. నేను రిజల్ట్ కూడా అప్లోడ్ చేశాను ఇందులో. చూడండి, 2 మంత్స్ బ్యాక్ నేనైతే 2 మందారం మొక్కలు తెచ్చుకున్నాను. హైబ్రిడ్ వెరైటీ, ఒకటి పింక్, ఒకటి ఎల్లో. వీటిని నేను ప్రిపేర్ చేసుకున్న సాయిల్లో వేసుకున్నాను. నర్సరీలోని మట్టి మొత్తం తీసేసి అవి సెట్ అవ్వడానికి ఇంత టైం పట్టింది. సెట్ అయ్యి ఇంత చిన్న చిన్న ఇగుళ్ళు వచ్చాయి. వీటికి ఈరోజు నేను ఫర్టిలైజర్ ఇస్తున్నాను. అవి అయితే చూడండి, వేపపిండి, వాడేసిన tea powder, eggshell powder, Epsom salt, ఇంకా ఫంగిసైడ్ పౌడర్ ఇవన్నీ కలిపి నేను సైడ్ అంతా ఇలా మట్టి తీసేసి అందులో వేసేసి కప్పేశానండి. నీళ్ళు ఇచ్చేసాను. 1 వీక్ తర్వాత చూడండి రిజల్ట్ ఎంత విపరీతంగా, ఎంత పచ్చగా, ఎంత బాగా వచ్చింది చూడండి మొక్క. మొగ్గలు కూడా వచ్చేసాయండి. ఈ రిజల్ట్ అందుకే మీకు నేను చూడమని చెప్పాను. మొగ్గలు వచ్చేసాయి. ఇలా విపరీతంగా చిగుళ్ళు వచ్చి పెద్ద పెద్ద ఆకులు వచ్చి పచ్చగా వచ్చి మొగ్గలు కూడా వచ్చేసాయి చూడండి. మనము ఇలా మన ఇంట్లో ఉండే వాటితోనే ఫర్టిలైజర్స్ ఇలా మొక్కలకి వేయడం ద్వారా ఇది మనకు ఇలా మంచి రిజల్ట్ వస్తుంది. మొక్క కూడా ఎంత హెల్తీగా వస్తుంది చూడండి. కింద నుంచి చిగుళ్ళు విపరీతంగా వస్తున్నాయి. ఒకే ఒక వారంలో అవన్నీ ఇచ్చేసరికి మనకి ఇంత రిజల్ట్ ఉంది చూడండి. బాగా ఆకులు కానీ మొగ్గలు కానీ ఎలా వచ్చేసాయో. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా చేసుకోవచ్చు. మీరు మీ గార్డెన్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి.